సేవాభావంతో పరిశ్రమలు నెలకొల్పే వేలాది కార్మికుల కుటుంబాల్లో వెలుగులు నింపిన మహోన్నత వ్యక్తి ఎన్ఎస్సీఎల్ వ్యవస్థాపకులు కేవీకే రాజు అని ప్లాంట్ హెడ్ బి పార్వతి కుమార్ అన్నారు. మండల పరిధి ఈతకోట నాగార్జున అగ్రికమ్ లిమిటెడ్ కంపెనీలో గురువారం హెచ్పిడి హెడ్ సుభాకర్ అధ్యక్షతన నిర్వహించిన కేవీకే రాజు తొంభై ఏడవ జయంతి కార్యక్రమంలో ప్లాంట్ హెడ్ బి పార్వతి కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తొలుత కేవీకే రాజు కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వెలుగులు నింపిన మహనీయులు కేవీకే రాజు అని కొన్ని అనంతరం పరిశ్రమ ఆధ్వర్యంలో కార్మికులకు నిర్వహించిన పలు ఆటల పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. అలాగే ఈతకోట గంటి వెలువల పలివెల ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు, ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. విద్యలో ఉత్తమ శ్రేణిలో ఫలితాలు సాధించిన విద్యార్థులకు నగదు పురస్కారం అందించారు. ఈ కార్యక్రమంలో material head S Srinivasaraju, Q C head K Murthy, finance head V Satyanarayana, maintenance head A Srinivas, ప్రధానోపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులు, అధిక సంఖ్యలో కార్మికులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సో ఈ ఈ ఈరోజు మేము శ్రీ కేవీకే రాజు గారి నైంటీ సెవెన్ తొంభై ఏడవ జన్మదిన వేడుకలను శుభ సందర్భంగా ఇక్కడ ఆ, చాలా అందరితో స్కూల్ విద్యార్థులు, మా కార్మిక సోదరులు, మా కార్- కార్మిక సహచరులు అందరితో పాటు మేము ఇక్కడ ఆనందంగా జరుపుకుంటున్నాము. అలాగనే ఈ కా ఈ కంపెనీ మేము మనుగడకు చాలామంది మా కంపెనీ ఎంప్లాయీస్ అయితే వాళ్ళు అహర్నిశలు కష్టపడి ఈ కంపెనీ అభివృద్ధిని ఇంకా పురోగమించాలని చాలా కృషి చేస్తున్నారు. అలాగే ఈ కంపెనీ ద్వారా శ్రీ నా కేవీకే గారి ఆశయ, ఆయన కళలను సాకారం చేయడానికి ఆయన సమాజ సేవ పరిశ్రమ ద్వారా చేయాలన్నది ఆయన తాలూకా ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మేము కూడా ఈ పరిసర ప్రాంత స్కూల్కి అయితేనేమి, తర్వాత టెంపుల్స్కి అయితేనేమి, ఏదో అంటే మాకు అవకాశం ఉన్నంత వరకు మేము వాళ్ళకి సహాయం చేసి మంచి కార్యక్రమం చేపడుతున్నాము. అలాగే ఈ మధ్య కార్యక్రమంలో ఈ సరౌండింగ్ ఉన్న స్కూల్స్కి స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడం అనేది, స్పోర్ట్స్ గ్రౌండ్స్ ఇవ్వడం అనేది, తర్వాత సైన్స్ ల్యాబ్స్ అనేవి డెవలప్ చేశాము. ఇవన్నీ కూడా చేసాం. ఇంకా మున్ముందు కంపెనీ మా మనుగడలో తీసుకెళ్తూ ఇంకా మేము మంచి కార్యక్రమాలు చేయగలుగుతామని మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. జై.
ఈ ప్రోగ్రామ్ అరేంజ్మెంట్కి సహకరించిన మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, హౌస్ కీపింగ్ వాళ్ళకి, అలాగే హెచ్పిడి డిపార్ట్మెంట్ వారికి అండ్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారికి, ప్రతి డిపార్ట్మెంట్ మెటీరియల్స్ డిపార్ట్మెంట్ వారికి, ప్రతి డిపార్ట్మెంట్ వారికి, అలాగే స్కూల్ టీచర్స్కి, అలాగే స్టూడెంట్స్కి, అలాగే మన సహచరుల ఫ్యామిలీ మెంబర్స్కి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అండి. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ చేసిన మన మీడియా మిత్రులకి, అలాగే ఈ చుట్టుపక్కల మన ఎవరైతే శ్రేయోభిలాషులు ఉన్నారో వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి.